అందరికీ నమస్కారం. పదవ తరగతి తెలుగు పరిమళం నుండి ఏడవ పాఠం చేజారిన బాల్యం. చేజారిన బాల్యం పాఠాన్ని పూర్తిగా చెప్పుకున్నాము కదా. అలాగే ఆ పాఠానికి సంబంధించినటువంటి భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు కూడా పూర్తిగా చెప్పుకోవడం జరిగింది. ఈరోజు తరగతిలో ఆ పాఠానికి సంబంధించినటువంటి ప్రశ్న జవాబులు చెప్పుకుందాం. మన పాఠ్యపుస్తకంలో ఎనభైవ పేజీ చూడండి. ఇవి చేయండి. అవగాహన ప్రతిస్పందన. అ కింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. ఒకటవ ప్రశ్న, వీర్రాజుకు బాల్యం ఎప్పుడు గుర్తొస్తుంది? జవాబు, వీర్రాజుకు ఎప్పుడైనా రైలు ప్రయాణం చేస్తున్నప్పుడు సాయంత్రం పూట వర్షం వస్తుంటే ఊళ్ళోకి వెళ్ళలేక గదిలో కూర్చొని కిటికీలోంచి వెనుక వీధిలోకి చూస్తున్నప్పుడు పుట్టినరోజు నాడు తప్పక బాల్యం గుర్తుకు వస్తుంది. రెండవ ప్రశ్న, రామ్మూర్తి మాస్టారి గురించి చెప్పండి. జవాబు, రామ్మూర్తి గారు వీర్రాజు ఇంటికి వెనుక వీధిలో ఉండే ట్యూషన్ మాస్టారు. ఈయన వయసులో పెద్దవారు. వీర్రాజు ట్యూషన్కు ఈయన వద్దకే వెళ్ళేవాడు. రామ్మూర్తి మాస్టారు పిల్లలకు పుస్తకాల్లోని పాఠాలే కాకుండా ఇతర విషయాలు కూడా చెప్పేవారు. ఇంకా పిల్లల చేత పెద్ద బాలశిక్ష చదివించడం, నీతి శతక పద్యాలు బట్టి పట్టించడం, ఎక్కాలు వల్లె వేయించడం చేసేవారు. పంచతంత్ర కథలు చెప్పేవారు. పాఠాలు చెప్పడం అయిపోయాక ఖాళీ సమయాల్లో పిల్లల చేత బొమ్మలు వేయించేవారు. బాగా వేసిన వారిని మెచ్చుకునేవారు రామ్మూర్తి గారు. మూడవ ప్రశ్న, మాస్టారు బొమ్మలు వేయమన్నప్పుడు వీర్రాజు ఏ ఏ బొమ్మలు వేశాడు? జవాబు, మాస్టారు బొమ్మలు వేయమన్నప్పుడు వీర్రాజు విమానం బొమ్మ, ఇల్లు బొమ్మ, కిరసనాయిలు బుడ్డీ దీపం బొమ్మ వేశాడు.
నాలుగవ ప్రశ్న, వీర్రాజుకు కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి ఎలా కలిగింది? జవాబు, వీర్రాజు పెద్దమ్మకు ఒక అక్క ఉండేది. ఆమెకు ప్రత్యేకంగా ఒక గది ఉండేది. ఆ గది నిండా బొమ్మలే. ప్లాస్టిక్వి, చెక్కవి, ఇత్తడివి, గాజువి, పింగాణీవి చిన్న చిన్న ఆట బొమ్మలు గది గోడల మీద, పెట్టెల మీద ఖాళీ లేకుండా అంతటా నిండి ఉండేవి. పిల్లల్ని ఎవరిని ఆ గదిలోకి రానిచ్చేది కాదు. కిటికీలోంచి కొద్దిగా తీసిన తలుపు రెక్కల ఖాళీలోంచి బొమ్మల్ని వీర్రాజు చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ఆసక్తే ఆ తర్వాత తర్వాత వీర్రాజుకు కళాఖండాల సేకరణ పట్ల అభిరుచిని కలిగించింది. ఆ చూడండి, కింది గద్యాన్ని చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఇవి సొంతంగానే రాయొచ్చు, రాయండి. ఈ చూడండి, కింది గద్యాన్ని చదివి జవాబులు రాయండి. ఇది కూడా సరళంగానే ఉంటుంది కాబట్టి రాయండి. ఈ చూడండి, కింది వాక్యాలకు అర్ధ సందర్భములు రాయండి. ఒకటి, మాటి మాటికి మారాం చేయడానికి నువ్వింకా చిన్నపిల్లవాడివేననుకుంటున్నావా? జవాబు, అర్థం, మళ్ళీ మళ్ళీ నువ్వు ఆ విధంగా గారాబం అంటే మొండి పట్టుదల చేయడానికి నీవింకా చిన్నపిల్లవాడివేననుకుంటున్నావా అని అర్థం. సందర్భం, నడిమి వయసులో రచయిత వీర్రాజు తన తండ్రి తనను చిన్నతనంలో అన్న మాటలను గుర్తు చేసుకున్న సందర్భం. రెండు, ఎంత అమాయకమైన రోజులవి? జవాబు, అర్థం, బాల్యపు రోజులు ఎటువంటి మాయ లేనివి కదా అని అర్థం. సందర్భం, బాల్యపు రోజులను గుర్తు చేసుకుంటూ ఆ రోజులు ఎంత మంచివో అని రచయిత అనుకున్న సందర్భం. ఊ చూడండి, కింది ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలు రాయండి. ఇవి సొంతంగానే రాయొచ్చు, రాయండి. వ్యక్తీకరణ సృజనాత్మకత. ఆ చూడండి, కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో సమాధానాలు రాయండి. ఒకటి, వీర్రాజు గారికి కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి ఎలా కలిగింది? జవాబు, వీర్రాజు గారి పెదనాన్నగారు వీర్రాజు గారు పక్క పక్కనే ఉండేవాళ్ళు. వీర్రాజు గారి పెద్దమ్మకు ఒక అక్క ఉంది. ఆవిడ భర్త చనిపోయిన తర్వాత ఎవరూ లేక చెల్లెలు ఇంటికి వచ్చింది. ఆమెకు ప్రత్యేకంగా ఒక గది ఉండేది. ఆ గది నిండా బొమ్మలే. అవి ప్లాస్టిక్వి, చెక్కవి, ఇత్తడివి, గాజువి, పింగాణీవి. చిన్న చిన్న ఆట బొమ్మలు గది గోడల మీద, పెట్టెల మీద ఒక్క అరడుగైనా ఖాళీ లేకుండా అంతటా నిండి ఉండేవి. పిల్లల్ని ఎవరినీ ఆ గదిలోకి రానిచ్చేది కాదు. కిటికీలోంచో, కొద్దిగా తీసిన తలుపు రెక్కల ఖాళీలోంచో బొమ్మలు చూసి వీర్రాజు ఆశ్చర్యపోయేవాడు. ఆ ఆసక్తే ఆ తర్వాత తర్వాత వీర్రాజుకు కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి కలగడానికి ప్రేరణనిచ్చింది. రెండవ ప్రశ్న, వీర్రాజు చిత్రకారుడు కావడానికి పునాదులు బాల్యంలో ఎలా ఏర్పడ్డాయో వివరించండి. జవాబు, వీర్రాజు చిత్రకారుడు కావడానికి పునాదులు బాల్యంలోనే ఏర్పడ్డాయి. ట్యూషన్లో రామ్మూర్తి మాస్టారు వీర్రాజులోని చిత్రకారుణ్ణి మొదట గుర్తించారు. ఆ రోజున వీర్రాజు వేసిన బొమ్మలను చూసి బాగా వేశావని రామ్మూర్తి గారు మెచ్చుకున్నారు. ఇంటి దగ్గర అమ్మా నాన్నలు మెచ్చుకోవడంతో వీర్రాజుకి తాను బొమ్మలు బాగా వేస్తాననే నమ్మకం కలిగింది. అప్పటి నుంచి క్లాసు పుస్తకాల్లోని బొమ్మల్ని కాపీ చేసేవాడు. పలక మీద బలపంతో వేసే స్థాయి నుంచి కాగితం మీద పెన్సిల్తో వేసే స్థాయికి, ఆపై వాటర్ కలర్ బొమ్మలు వేయడంలోనూ చేయి తిరిగిన వాడిగా గుర్తింపు పొందాడు. వీర్రాజు బాల్యంలో జరిగిన సంఘటనలు, చూసిన దృశ్యాలు అతను చిత్రకారుడుగా అవడానికి కారణమయ్యాయి. వీటికి తోడు వాళ్ళని ఊరిని ఆనుకొని విశాలంగా పరుచుకుని ప్రవహించే జీవనది గోదావరి, దాని మీద ఊగిసలాడుతూ కదిలే పడవలు, రంగురంగుల ఆకాశం, ఊరి చుట్టూ అల్లుకుపోయిన చెట్లు చేమలు, ఇవన్నీ పరోక్షంగా వీర్రాజు చిత్రకళ పట్ల ఆసక్తి కలగడానికి బాల్యంలో దోహదం చేశాయని చెప్పవచ్చు. మూడవ ప్రశ్న, మిత్రులతో కలిసి వీర్రాజు చేతివ్రాత పత్రికను ఎలా నిర్వహించాడు? జవాబు, మిత్రులతో కలిసి వీర్రాజు చేతివ్రాత పత్రికను చాలా చక్కగా నిర్వహించాడు. అవి మిషనరీ స్కూల్లో వీర్రాజు ఆరో తరగతో ఏడో తరగతో చదువుతున్న రోజులు.
ఒకరోజు వీర్రాజుతో ప్రకాశరావు, అప్పారావు అనే బాల్యమిత్రులు పిల్లల కోసం నెల నెలా ఒక చేతివ్రాత పత్రిక తీసుకువద్దామన్నారు. చందమామ, బాల, పాపాయి అనే పత్రికలు చదివి అందులోని రచనలు అటూ ఇటూ మార్చి కొత్తది తయారు చేసే పని ప్రకాశరావుది, వీర్రాజుది. కాగితాల మీద అందంగా రాసే పని అప్పారావుది. లోపల అక్కడక్కడ చిన్న చిన్న బొమ్మలు వేసి అట్ట మీద బొమ్మ రంగుల్లో వేసి పుస్తకంగా కుట్టి గోదావరి ఒడ్డున రామకృష్ణ మిషన్ వారి రీడింగ్ రూమ్లో పెట్టేవారు. అలా ప్రారంభమై ఐదో ఆరో సంచికలతో వారి ప్రయత్నం ఆగిపోయింది. ఆ చూడండి, కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో సమాధానాలు రాయండి. ఒకటవ ప్రశ్న, పాఠం ఆధారంగా వీర్రాజు గారు బాల్యాన్ని గుర్తు చేసుకున్న విధానాన్ని సంక్షిప్తంగా రాయండి. జవాబు: శీలావిగా సుపరిచితులైన శీలా వీర్రాజు గారు తన వ్యాస సంపుటి కలానికి ఇటు అటు ద్వారా బాల్యదశలో వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్లుగా సాధన చేస్తే మహోన్నత వ్యక్తిగా ఎదగవచ్చని తెలియజేస్తున్నారు. మొదటి వయోవస్థ అయిన బాల్యం బుద్ధి పరిపక్వము లేని వయసు. ఆ వయసు ఆటపాటలతో ఆనందంగా, హాయిగా, నిష్కల్మషంగా ఏ చీకు చింత లేకుండా గడిపే వయసు. చూస్తూ చూస్తూ ఉండగానే బాల్యం చేజారిపోతుంటే ఇంకా ఇలానే మరికొంతకాలం బాల్యంలో ఉండిపోతే బాగుండని అనిపిస్తుంది ఎవరికైనా. బాల్యాన్ని ఇష్టపడే వీర్రాజు గారు కూడా ఇప్పటికీ నేను అప్పుడప్పుడు చిన్నపిల్లవాణ్ణి అయిపోతుంటాను అని తన చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఎప్పుడైనా రైలు ప్రయాణం చేస్తున్నప్పుడు, సాయంత్రం పూట వర్షం వస్తుంటే ఊళ్ళోకి వెళ్ళలేక గదిలో కూర్చొని కిటికీలోంచి వెనుక వీధిలో చూస్తున్నప్పుడు, పుట్టినరోజు నాడు తనకు విధిగా బాల్యం గుర్తుకు వస్తూనే ఉంటుందని వీర్రాజు గారు గుర్తు చేసుకున్నారు. పాఠ్యపుస్తకాలతో పాటు ఇతర విషయాలను చెప్పే ఆనాటి విద్యా విధానాన్ని వీర్రాజు గారు గుర్తు చేసుకున్నారు. తనలోని చిత్రలేఖనాసక్తి ప్రోత్సహించిన సంఘటనను మననం చేసుకున్నారు. ఇంటి పక్కనే ఉన్న బంధువుల ఇంట్లోని బొమ్మల గది తననెంత ఆకట్టుకున్నదో జ్ఞాపకం చేసుకున్నారు. రంగురంగుల అద్దాల కిటికీలోంచి ఎండ గదిలోకి పడి గదంతా రంగులమయం కావడం గుర్తు చేసుకున్నారు.
మిత్రులతో కలిసి తాను ఆరు ఏడు తరగతులు చదువుతున్న రోజుల్లో పిల్లల కోసం చేతిరాత మాసపత్రిక నడపడం, దానికోసం మిత్రుల ఇండ్లలోని గ్రంథాలయంలోని పుస్తకాలు చదవడం వంటివి రచయిత గుర్తు చేసుకున్నారు. రాజమండ్రిలో జరిగిన ఆర్ట్ ఎగ్జిబిషన్లో తన చిత్రానికి ఫస్ట్ ప్రైజ్ రావడం, ఆ ప్రైజు డాక్టర్ గరికపాటి రాజారావు చేతుల మీదుగా అందుకోవడం తనకో కొత్త అనుభవమని అనుకున్నారు. కొత్త మిత్రులు పరిచయమైన బాల్యమిత్రుల్ని వదులుకోలేదని, వాళ్ళను కలుసుకున్నప్పుడు మళ్ళీ చిన్నపిల్లలమైపోతామని గుర్తు చేసుకున్నారు. జారిపోయిన బాల్యం ఎలాగూ తిరిగిరాదు కనుక కనీసం బాల్యంలోని ఆ మనసైనా నాకు మళ్ళీ వస్తే ఎంత బావుణ్ణు అంటూ వీర్రాజు తన బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు. రెండవ ప్రశ్న, వీర్రాజు గారి సాహిత్యాభిరుచిని వివరించండి. జవాబు: వీర్రాజు గారి సాహిత్యాభిరుచి వీర్రాజు సాహితీవేత్త అవడానికి అతని బాల్యంలోనే పునాదులు పడ్డాయి. వీర్రాజు చిన్నప్పుడు ట్యూషన్లో రామ్మూర్తి మాస్టారు పిల్లల చేత పెద్ద బాలశిక్ష చదివించేవారు. నీతి శతక పద్యాలు బట్టి పట్టించేవారు. పంచతంత్ర కథలు చెప్పేవారు. ఇలా సాహిత్యానికి సంబంధించి వీర్రాజు బాల్యంలోనే బీజాలు పడ్డాయి. వీర్రాజు ఆరో తరగతో ఏడో తరగతో చదువుకుంటున్న రోజులవి. ఒకరోజు ప్రకాశరావు, అప్పారావు అనే బాల్యమిత్రులు పిల్లల కోసం నెల నెల ఒక చేతివ్రాత పత్రిక తీసుకువద్దామని వీర్రాజుతో అన్నారు. చందమామ, బాల, పాపాయి అనే పత్రికలు చదివి అందులోని రచనలు అటూ ఇటూ మార్చి కొత్త కథలు తయారు చేసే పని ప్రకాశరావు, వీర్రాజులు తీసుకున్నారు. అందుకోసం వీర్రాజు పాతవి పిల్లల పత్రికలు కొని తెచ్చి చదివేవాడు. బాల్యంలో వీర్రాజులోని సాహిత్యాభిరుచికి అది తొలి మెట్టయింది. పత్రిక మధ్యలో ఆగిపోయినా ఆ తర్వాత పుస్తకాలు చదివే అలవాటు కొనసాగుతూ వచ్చింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల వీర్రాజు ప్రకాశరావు దగ్గర నుంచి పుస్తకాలు తెచ్చుకునో లైబ్రరీకి వెళ్ళో చదివేవాడు. ఆ చదివే గుణం ఆ తర్వాత రాసే అభిరుచిలోకి పరిణామం చెందింది. మూడవ ప్రశ్న, వీర్రాజు గారి సృజనాత్మక శక్తిని గురించి రాయండి. జవాబు: వీర్రాజు గారి సృజనాత్మక శక్తి బాల్యదశలో వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్లు సాధన చేస్తే మహోన్నత వ్యక్తిగా ఎదగవచ్చని చేజారిన బాల్యం పాఠం మనకు చెబుతోంది. ఈనాడు నన్ను నేను చూసుకొని గర్వపడడానికి, తృప్తి పడడానికి కారణమైన మూల బీజాలు మాత్రం నా బాల్యంలోనే ఉన్నాయి అంటారు వీర్రాజు. ప్రైవేటులో ట్యూషన్ మాస్టారు రామ్మూర్తి గారు ఖాళీ సమయంలో వీర్రాజును బొమ్మలు గీయమన్నారు. వీర్రాజు తాను రోజూ చూస్తున్న ఆకాశంలో ఎగిరే విమానం, రోడ్డు మీద కిరసనాయిలు వీధి దీపం, ఇల్లు మొదలైన బొమ్మలు గీసి గురువు మెప్పు పొందాడు. చూసిన దానిని చూసినట్లే చిత్రించడం అతనిలోని నిశిత పరిశీలనకు ఉదాహరణ. పిల్లల కోసం చేతివ్రాత పత్రిక తీసుకువద్దామని మిత్రులు అన్నప్పుడు తాను ముందుండి నడిపాడు. దానికోసం పాతవి పిల్లల పత్రికలు కొని తెచ్చి చదివి ఆ రచనను అటూ ఇటూ మార్చి కొత్తది తయారు చేసేవాడు. ఇదేమీ చిన్న విషయం కాదు. అందులోనూ ఆ సమయంలో వీర్రాజు ఆరో తరగతో ఏడో తరగతో చదివే వయసు. ఐదు ఆరు సంచికలు ఈ మిత్రులు వెలువరించడం అనేది వీరిలోని సృజనాత్మక శక్తిని చాటుతోంది. ముఖ్యంగా వీర్రాజు కథను రాయడానికి అనేక పత్రికలను పరిశీలించడం, దానిలోని విషయాలతో మరొక అంశాన్ని స్పృశించడం చాలా గొప్ప విశేషం. ఈ చూడండి, కింది ప్రశ్నలకు సృజనాత్మకంగా సమాధానాలు రాయండి. ఒకటవ ప్రశ్న, మీ అభిరుచులేమిటి? మీ చదువును, అభిరుచులను ప్రోత్సహించిన వారి గురించి రాయండి. నాకు నాకు సంబంధించినటువంటి అభిరుచులు రాయటం జరిగింది. మీరు కూడా మీకు సంబంధించిన అభిరుచులను చక్కగా రాయండి. రెండవ ప్రశ్న, మీరు చూసిన చిత్రకళా ప్రదర్శన గురించి పత్రికకు ఒక వ్యాసం రాయండి. ఈ ప్రశ్నలకు నా యొక్క అభిరుచులు వ్యాసం రాయటం జరిగింది. మీరు కూడా మీకు నచ్చినటువంటి అభిరుచులను, వ్యాసమును చక్కగా రాయండి. ఈ రెండు ప్రశ్నలు కూడా నేను డిస్ప్లేలో పెడుతున్నాను. వాటి ఆధారంగా మీరు సొంతంగా ఈ ప్రశ్నలకు సమాధానాలు రాయండి.